కాబట్టి మన దైవికమైన అలంకరణ, ఈ దైవికమైన అలంకరణ దేవునికి నచ్చే విధంగా మనం ఉండాలి. మన భక్తి, విశ్వాసము, ప్రార్థనా జీవితము ఇవన్నీ కూడా దేవునికి నచ్చేటట్టు ఉండేలాగన మనం ఏం చేయాలంట, మన లోపట కొంత అలంకరణ మనము అలంకరించుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఆ అలంకరణ దేవునికి నచ్చే విధంగా ఉన్నప్పుడు ఇస్సాకు యాకోబును దీవించినట్లుగా ఆ దేవాతి దేవుడు మనలను కూడా సమృద్ధిగా ఆశీర్వదిస్తాడండి. దేవుని నామానికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. చూడండి, యాకోబు ఇక్కడ మోసం చేశాడు కరెక్టే, కానీ మరి అన్నలాగానే ఎక్కడా కూడా అనుమానం రాకుండా ఏం చేశాడంట, ఒక మంచి అలంకరణ అలంకరించుకొని ఎవరి దగ్గరికి వెళ్ళాడు? తండ్రి దగ్గరికి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. అతన్ని అలాగ అలంకరించింది ఎవరండి? అది ఇక్కడ తల్లి చాలా కీలకంగా కనబడుతుంది. ఎవరంట? తల్లి చాలా కీలకం. దేవునికి స్తోత్రం కలిగిన గాక. చూడండి, తండ్రికి ఎలా ఉంటే ఇష్టమో, తండ్రి ఎక్కడెక్కడ టచ్ చేస్తాడో, ఎక్కడెక్కడ తడిమి చూస్తాడో, ఎక్కడెక్కడ అనుమానం ఉందో అవన్నీ కూడా భార్య అయిన రిబ్కాకు తెలుసు గనక అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా మేనేజ్ చేసి మంచి అలంకరణ, ఒక చక్కని గెటప్ వేసి ఎక్కడ పంపించిందంట? తండ్రి దగ్గరకు పంపించింది. దేవునామానికి స్తోత్రం కలిగిన గాక. మనము కూడా తండ్రి ఎదుట నిలబడినప్పుడు మనలో ఏ లోపము కనపడకూడదు, మనలో ఏ లోపం కనబడకూడదు. దేవుడు అంటాడు కదా, యాకోబులో నాకు ఏ వంకరతనము. ఒకనొక సమయంలో దేవుడే మాట్లాడతాడు ఈ మాట, యాకోబులో నాకు ఏ వంకరతనము కనబడలేదు అంటాడు.
ఏ వంకరతనము లేదు.
ఏంటి వంకరతనం కనబడలేదండి యాకోబులో దేవునికి?
కనిపించింది,
ఏ వంకరతనము? అన్నను మోసం చేయలేదా? మరి దేవునికి కనబడట్లేదా అని కానీ మనం ప్రశ్నించగలమా దేవుణ్ణి? మన ఎంతటి వారము.
ప్రశ్నించలేదు.
దేవునికి స్తోత్రం కలిగిన గాక. దేవుడే అంటూ ఉన్నాడు కదా, యాకోబులో ఏ వంకరతనము నాకు కనిపించడం లేదు అంటే యాకోబు దేవుడికి ఎంత ఇష్టడిగా కనబడుతున్నాడో అర్థమవుతుంది.
అంత పశ్చాత్తాపడి
దేవునికి స్తోత్రం కలిగిన గాక. యాకోబులో వంకరతనము లేదు అనడానికి లేదు, కానీ చాలా వంకరతనము ఉన్నప్పటికీ కూడా ఆ వంకరలన్నీ కూడా యాకోబు సరి చేసుకున్నాడు.
సరిచే
దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఒక రాత్రంతా కూడా ఎలాగే మనకు వలె రాత్రంతా దేవుని పాదాలు పట్టుకుని, అయ్యా నీవు నన్ను దీవించయ్యా, నా పాపాలు ఒప్పుకుంటున్నానయ్యా, నాలో చాలా వంకరతనాలు ఉన్నాయి, ఈ వంకరతనాలన్నీ కూడా ఈ రాత్రి నేను విడిచిపెడుతూ ఉన్నాను, దయతో మీరు నన్ను కనికరించాలి, నన్ను దీవించాలి, నన్ను ఆశీర్వదించాలయ్యా అని ఆ రాత్రంతా కూడా దేవుని ఏం చేశాడు? ప్రాధేయపడ్డాడు, అడిగాడు. దీవెన కొరకు, ఆశీర్వాదం కొరకు దేవుణ్ణి ఎంతగానో రాత్రంతా బ్రతిమాలాడు. ఎవరంటే భక్తుడైన యాకోబు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడ వంకరతనం అంతా కూడా యాకోబు ఏం చేశాడంట? విడిచిపెట్టేశాడు. మరెన్నడూ కూడా ఏ పాపములు అతడు పడకుండా తన భక్తిని కాపాడుకున్నాడు గనుకనే దేవుడు అంటున్నాడు కదా, ఇప్పుడు యాకోబులో నాకు ఏ వంకరతనము కనిపించడం లేదు.
కనబడలేదు,
దేవునికి స్తోత్రం కలిగిన గాక. కాబట్టి తండ్రి ఎదుట మనము నిలబడినప్పుడు మనలో ఏ వంకరతనము చెప్పాలి మీరు, కనిపించకూడదు, కనిపించకూడదు.
ఉండకూడదు, ఉండకూడదు.
కాబట్టి మనము కూడా ఇలాంటి కూడికలు జరుగుతున్నప్పుడు, దేవుని సన్నిధిలో మనం కూడుకుంటున్నప్పుడు మన పాపాలు మనం ఏం చేయాలండి?
ఏం చేయాలంట? మనం ఒప్పుకోవాలి. ఒప్పుకుని వాటిని ఏం చేయాలండి? విడిచిపెట్టాలి. విడిచిపెట్టినప్పుడే దేవుని యొక్క కనికరాన్ని మనం పొందుకుంటాం. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఊరికినే దేవుడు తండ్రి మనలను కనికరించడు. మన పాపాలు మనము ఒప్పుకుని వాటిని ఏం చేయాలి? విడిచిపెట్టాలి. ఒప్పుకోవడం వేరు, విడిచిపెట్టడం కూడా వేరు. ఒప్పుకుని వాటిని మనం విడిచిపెట్టినప్పుడు తండ్రి కనికరము మన మీద నిలిచి ఉంటుంది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.